మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు. మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు. అపోస్తుల పౌలు ఫిలిప్పీయుల సంఘాన్ని ఉద్దేశించి రాసిన మాటలు. మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు, జ్యోతుల వలె కనబడుతున్నారు, జ్యోతుల వలె కనపడుతున్నారని దేవుడు మనల గురించి మనకు సాక్ష్యం ఇచ్చే రీతిగా మనం ఉండాలి. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నువ్వు నీ పరుగు, నీ యొక్క పరుగు వ్యర్థముగా పరిగెట్టలేదని నీ పిల్లలు వారు జ్యోతులు వెళ్ళి ఉన్నప్పుడు దేవుని వాక్యం పటిష్ఠించి బలంగా ఆ దేవుని చేతిలో వాక్యాన్ని బాగా ధ్యానిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో బలముగా ఉండి బలంగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి ఉపవాసాలు చేస్తున్నప్పుడు వారు జ్యోతులు వెలే కనబడుతున్న ఆ సమయం నువ్వు గమనించినప్పుడు నీ కష్టము, నీ యొక్క బాధ, నీ యొక్క దుఃఖము, నీ యొక్క వేదన అంతా మరిచిపోయి నువ్వేమనుకుంటావు తెలుసా? నీ కుటుంబాన్ని చూసి నేను వ్యర్థంగా ప్రయాసపడలేదు, నేను వ్యర్థంగా ప్రయాసపడలేదు, నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, నా భర్త ఆరు జ్యోతులు వెలి కనపడుతున్నారని సంతోషిస్తారు. వారి జ్యోతులు వెలి కనపడుతున్నారని సంతోషిస్తారు. దేనికి అనంటే నువ్వు కష్టపడింది దేనికి అనంటే ధనం సంపాదించుకోవడానిక, పేరు ప్రత్యేకతలు సంపాదించుకోవడానిక, గొప్ప కోసం కాదు, పేరు కోసం కాదు. కాబట్టి మనిషి పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో చచ్చిపోతున్న వ్యక్తిని పవిత్రమైన జీవితం నడిపించడానికి యేసు క్రీస్తు ప్రభులవారు మన కోసం శ్రమపడి చనిపోయాడని నీ విశ్వాసించి నువ్వు నమ్మి నీతో పాటు నీ కుటుంబాన్ని, నీ బంధువుని, నీ మిత్రులని, నీ స్నేహితుని, రక్త సంబంధులని రక్షణ నడిపించడానికి నువ్వు పడిన ప్రయాస వ్యర్థము కాలేదు అని నువ్వేం చేస్తావో తెలుసా? సంతోషిస్తావు. వారు వెలిగించబడినప్పుడు, వారు బలపరచబడుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని బాగాలో ధ్యానించి ప్రభువు కోసము వారు బ్రతుకుతున్న విధానము చూసి అప్పుడు నువ్వేం చేస్తావు? నేను వ్యర్థముగా పరిగెట్టలేదు, నేను వ్యర్థముగా పరిగెట్టలేదు, నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటేని, నా బిడ్డలు నేను కాపాడుకుంటే, నా భర్త నేను రక్షించుకుంటేని, నా భార్య నేను రక్షించుకుంటేని అని ఏం చేస్తా తెలుసా? సంతోషిస్తావు. ఆ సంతోషం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు, మన యేసయ్య సన్నిధిలో మాత్రమే దొరుకుతుంది. కారణం ఏంటో తెలుసా?
మనిషిని మార్చగలిది ఏదైనా ఉన్నదా అనంటే దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము జీవగల వాక్యము. ఆ వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఆ వాక్యమే శరీరధారిగా కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్యన జీవించిన యేసయ్యే ఆ వాక్యము. ఆ వాక్యము ధ్యానిస్తున్నప్పుడు, వాక్యము బోధిస్తున్నప్పుడు ఆ దేవుని యొక్క శక్తి, ఆ దేవుని యొక్క బలము వాళ్ళలోకి వెళ్ళి వాళ్ళని ఏం చేత ప్రభావితములుగా చేసి వారిని మార్చడానికి వారితో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడినప్పుడు నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని అని వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాక్యం ఉన్న నా దేవుని దగ్గర సాగిలి పడిపోయి కన్నీటితోటే వాళ్ళ పాపాలు ఒప్పుకుని దేవుడు వారిని హిమము కంటే తెల్లగా కడిగిన తర్వాత వారు దేవునిలో స్థిరత్వము కలిగి బైబిల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మరింతగా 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 దేవునికి దగ్గరవుతా, దేవుని యందు ఆసక్తులు కలిగి ఇంకా కష్టపడి దేవుని కోసం ఆరాటపడుతూ బైబిల్ రాత్రిగా పగలనగా చదువుకుని కటిక ఉపవాసాలు చేసుకుంటా ఉంటారు చూసా, అది నువ్వు చూతా చూడు. అప్పుడు నువ్వు అనుకుంటావు, నేను వ్యర్థంగా నేను పరిగెట్టలేదు, నా ప్రయాస వ్యర్థము కాలేదు, ప్రయాస వ్యర్థము కాలేదు, నా పిల్లలు లోకములో వెలిగై ఉన్నారు, వారు దేవుని వాక్యాన్ని జీవగల వాక్యాన్ని పట్టుకుని జ్యోతులు వెళ్ళి కనబడుతున్నాను, నా ప్రయాస వ్యర్థము కాలేదని నువ్వు సంతోషిస్తావు. నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదని క్రీస్తు దినము నాకు అతిశయము కలుగును అని నువ్వేం చేస్తా తెలుసా? సంతోషిస్తా. దేవుడు నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, నాకు కుటుంబాన్ని ఇచ్చాడు. ఆ కుటుంబాన్ని నువ్వు నాయన నువ్వేం చేసావు, అమ్మ నువ్వేం చేసి నీ కుటుంబాన్ని ఏం చేసావు అని దేవుడు లెక్క అడుగుతున్నప్పుడు ఆ సమయంలో నువ్వు అతిశయముతో అయ్యా ఇదిగో నువ్విచ్చిన భార్య, నువ్విచ్చిన నా బిడ్డలో నా భర్త, ఇదిగో నీ సన్నిధులు నీ కోసం మేము బ్రతికి ఉన్నాము అని ఏం చేస్తే తెలుసు? అతిశయపడతావు. ప్రభు దినమున నువ్వు అతిశయపడతావు. ఎందుకంటే మరణం నుండి జయించి ఉన్నది నీ కుటుంబం. ఎందుకంటే ఆ మరణ కాడి యేసయ్య విరగ్గొట్టాడు కాబట్టి ఆయన యొక్క కృప చూపిన ఆయన జీవవాక్యాన్ని మీరు పట్టుకుని జ్యోతులు వెలుగులో నడిచినప్పుడు మరణమాన్ని ముళ్ళు ఎక్కడ, మరణ ముళ్ళని విజయం ఎక్కడ సవాల్ ఇసిన నా యేసయ్య నామములో కూడా మీరు కూడా ఏం చేస్తారు తెలుసా? మరణంపై సవాళ్ళు విసురుతారు. మరణానికి భయపడే ప్రసక్తే లేదు. నువ్వు పడేది ఎవరి దగ్గర తెలుసా? దేవుని యందు అతిశయపడుతున్నావు. బ్రతుకుటి క్రీస్తే సావు అయితే లాభమని గొప్ప సంతోషంతో ముందుకు సాగుపోవడానికి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆ జీవ వాక్యము నేనేం చేస్తున్నా ధైర్యపరుస్తుంది, స్థిరపరుస్తుంది. నువ్వు వ్యర్థంగా పరిగెట్టలేదని నీ కుటుంబం బలపడినప్పుడు, నీ కుటుంబం బాగుపడినప్పుడు, నీ కుటుంబం జీవవాక్యాన్ని చేత పట్టుకుని నువ్వు చూస్తూ ఉండగానే దేవుని యొక్క వెలుగులో నడుచుకుంటున్నప్పుడు మహా సంతోషమేసి నీ పరలోక తండ్రి ఎదుట నువ్వు నిందారహితుడిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంతో ఉండి ఆ దినములో నీవు నీ ఇంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి నీకు ద్వారాలు తెరవబడ్డా ఉన్నాయి. కాబట్టి ఆ దినము నువ్వు సంతోషించి ముందుకు సాగిపోవడానికి నువ్వు పడ్డ ప్రయాస వ్యర్థము కాదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నేను బైబిల్ చదువుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటాను, అయినా నా భర్త మారల, నా పిల్లల మారల, నా బంధువులు మారల, నా మిత్రులు మారల, నా స్నేహితులు వారు మారు మనసు పొందరు, నా ఇరుగు పొరుగు వారు మారట్లేదు. నన్ను ఎంతగానో ప్రార్థన చేస్తాను, నేను ఎంతగానో నలిగిపోతాను, నేను ఎంతగానో విరిగిపోతా ఉన్నాను అని అనుకుంటాను. తగిన సమయం వచ్చింది వారిని మారు మనసులోకి, రక్షణలోకి ఆయన నడిపించడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన శక్తివంతుడు. యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నువ్వు ఉంటావు. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు ఫలిస్తావు అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకో. నీ ప్రయాస వ్యర్థము కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. చదువుకున్నావా? ప్రయాసపడు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు.